రైట్ శ్రీకాంత్. మధునా? మధు,
Sir good evening sir.
ఏంటి మొత్తానికి కూల్చివేతలను కూడా అడ్డుకోవటం అనేటువంటిది మొదలైనట్లుంది కదా?
యా సార్, కరెక్టే సార్. అయితే కూల్చివేతలు అనే ఈ పదం ఏదైతే ఉంది సార్, ఎన్ కన్వెన్షన్ కూల్చడానికంటే ముందు, ఎన్ కన్వెన్షన్ కూల్చిన తర్వాత హైడ్రా అయితే చాలా పాపులర్ అయింది సార్.
ఉమ్, ఉమ్,
అప్పటి వరకు కూడా చాలా చోట్ల కూల్చివేతలు అయితే జరిగాయి.
ఉమ్,
కానీ ఎప్పుడైతే నాగార్జునకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ని కూల్చివేశారో ఒక్కసారిగా హైప్ వచ్చింది సార్.
ఉమ్, ఉమ్,
ఆ హైప్ వచ్చిన తర్వాత ఏమైంది, పలానా చోట మల్లారెడ్డికి చెందినటువంటి కాలేజీలు, అదేవిధంగా ఓవైసీకి చెందినటువంటి కాలేజీలు, మెడికల్ కాలేజ్, ఇలా ప్రతి ఒక్కటి కూడా తెర మీదకి వస్తున్నాయి.
ఉమ్,
సో ఇలా తెర మీదకి వచ్చినటువంటి వాటన్నిటిని కూడా ఎప్పుడు కూలుస్తారు అంటే ఇవి కూడా ఉన్నాయి అనేది పక్కన పెడితే సోషల్ మీడియాలో ఎప్పుడు వీటిని కూల్చబోతున్నారు అనేటటువంటి చర్చ ఎక్కువైపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీంతో హైడ్రా కూడా ఏం చేయాలంటే వీళ్ళకు వస్తున్నటువంటి కంప్లైంట్లు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొలుస్తూ వచ్చారు.
ఉమ్,
అలా చూసుకుంటే టోటల్గా Hyderabad కావచ్చు, సరౌండింగ్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఈ చుట్టుపక్కల అనేక వందలాది బిల్డింగ్స్ అయితే ఉన్నాయి.
ఉమ్. ఓకే.
పార్కులకు సంబంధించి, చెరువులకు సంబంధించినటువంటి సరస్సులు, కుంటలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి కేవలం ఈ కుంటలు ఏవైతే ఉన్నాయి సార్, ఇది చాలా ఇంపార్టెంట్. చాలా చిన్న చిన్న కుంటలు ఉండేవి Hyderabad లో.
ఉమ్, ఉమ్,
ఆ చిన్న చిన్న కుంటలలో ఇప్పుడు ఇల్లు వచ్చేసాయి, వాటిని కూడా కూల్చేశారు.
ఉమ్.
మరి వాటి పరిస్థితి ఏంటి? ఇలా one by one one by one Hydraa మీద వచ్చేసి ప్రెజర్ అయితే ఎక్కువైంది సార్, అందులో ఎటువంటి డౌటు లేదు.
ఓకే. రైట్. ఉమ్,
ఆ ప్రెజర్ ఎక్కడో ఎక్కువ అవ్వడం వల్ల ఇంకా వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి.
ఉమ్,
ఎక్కడైతే కూల్చాలనుకున్నారో వాటన్ని ప్రతిరోజు వెళ్తున్నారు, కూల్చేస్తున్నారు. ఇప్పుడు పూర్తిగా కూడా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల ఆస్తులు ఏవైతే ఉన్నాయో, వాటి బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీదనే ఎక్కువ ఫోకస్ అయితే జనాలు పెడుతున్నారు. జనాలు పెట్టడమే కాకుండా సోషల్ మీడియా వరకు తీసుకొచ్చారు. కాబట్టి నెక్స్ట్ హైడ్రా ముందుకు కొనసాగుతుందా కొనసాగదా అనే క్వశ్చన్ మార్క్ అయితే ఉంది సార్.
ఉమ్. అదే. Okay, right Madhu.